నమస్కారమండి. మన ట్రేడింగ్ ప్రపంచపు లోతుల్లోకి స్వాగతం. చాలామంది ట్రేడింగ్ స్టార్ట్ చేయాలనుకుంటారు, కానీ ఎక్కడ మొదలు పెట్టాలో, ఏ పద్ధతి ఫాలో అవ్వాలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా?
అవును, నిజమే.
మన దగ్గరున్న సమాచారం బట్టి చూస్తే ఆ, ట్రేడింగ్లో స్థూలంగా ఓ నాలుగు రకాల స్టైల్స్ ఉన్నాయన్నమాట.
ఈరోజు వాటి గురించే కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
ఏది ఎవరికి సూట్ సెట్ అవుతుందో చూద్దాం.
తప్పకుండా. ఈ స్టైల్స్ అంటే కేవలం ఎంతసేపు ట్రేడ్ ఉంచుకుంటాం అనేదే కాదు.
హ్మ్.
ఎంత టైం పెట్టాలి, ఏ అనాలిసిస్ వాడాలి, ఎంత రిస్క్ ఓకే, ఇలా చాలా విషయాల్లో తేడాలుంటాయి.
కరెక్ట్.
ఒక రకంగా చెప్పాలంటే వేరువేరు స్పీడ్లో వెళ్లే వెహికల్స్ లాంటివి అనుకోవచ్చు.
భలే చెప్పారు. సరే, అయితే ఫస్ట్ ఆ, అత్యంత వేగవంతమైన స్టైల్ స్కాల్పింగ్ కదా, దాంతో మొదలు పెడదాం.
ఓకే.
ఇది కొన్ని సెకండ్ల నుంచి మహా అయితే కొన్ని నిమిషాలు అంతే ట్రేడ్ టైం. లక్ష్యం కూడా చిన్న చిన్న లాభాలే, బహుశా ఒక అర శాతం నుంచి ఒక శాతమేమో. కానీ కానీ రోజులో చాలాసార్లు చేస్తారన్నమాట ట్రేడ్స్.
అవును. అవును, ఇందులో స్పీడ్, ఫ్రీక్వెన్సీ చాలా ముఖ్యం. అందుకే అనాలిసిస్ కూడా, అంటే విశ్లేషణ కూడా దాదాపుగా పూర్తిగా టెక్నికల్ మీదే ఆధారపడి ఉంటుంది.
టెక్నికల్ అంటే?
అంటే ధరల కదలికల్ని క్షణక్షణం గమనించడం. ఉదాహరణకి లెవెల్ టూ డేటా అంటారు. అంటే కొనేవాళ్లు, అమ్మేవాళ్లు ఏ ప్రైస్ దగ్గర ఆర్డర్స్ పెట్టారో లైవ్గా చూడటం.
ఓ.
ఇంకా ఆర్డర్ ఫ్లో, అంటే మార్కెట్లో ఎంత బయ్యింగ్ లేదా సెల్లింగ్ ప్రెషర్ ఉందో చూడటం. ఆ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్, చార్ట్లో ఏర్పడే చిన్న చిన్న ప్యాటర్న్స్ని బట్టి వెంటనే డెసిషన్ తీసుకోవడం, ఇలాంటివి.
అబ్బో, అంటే దాదాపు స్క్రీన్కి అతుక్కుపోవాలన్నమాట. నిరంతరం చూస్తూ ఉండాలి.
అవునవును.
చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవాలి. దీనికి మామూలు క్రమశిక్షణ కాదు, చాలా ఎక్కువ కావాలి. మార్కెట్ నాయిస్కి ఫాస్ట్గా రియాక్ట్ అవ్వాలి. ఫుల్ టైం ట్రేడర్స్కే ఇది సెట్ అవుతుందేమో.
కరెక్ట్. పూర్తి సమయం దీనికే కేటాయించగలిగితేనే ఇది సాధ్యం. మరి దీనికన్నా కొంచెం తక్కువ వేగంతో, అంటే అదే రోజు ట్రేడ్ క్లోజ్ చెయ్యాలనుకునే వాళ్ళకి?
ఆ, రెండోదుంది కదా, డే ట్రేడింగ్.
అవును.
ఇక్కడ ట్రేడ్స్ కొన్ని నిమిషాల నుంచి కొన్ని గంటల వరకు ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా మార్కెట్ క్లోజ్ అయ్యేలోపు అన్ని పొజిషన్స్ మూసేస్తారు. ఓవర్ నైట్ రిస్క్ ఉండదు.
హ్మ్.
లాభాల టార్గెట్ కూడా స్కాల్పింగ్ కన్నా కొంచెం ఎక్కువ, సుమారుగా ఒక పర్సెంట్ నుంచి మూడు పర్సెంట్ వరకు ఉండొచ్చు ఒక్కో ట్రేడ్కి.
డే ట్రేడింగ్లో కూడా టెక్నికల్ అనాలిసిస్ చాలా ముఖ్యం. కాకపోతే స్కాల్పింగ్ అంతా మైన్యూట్గా కాకుండా రోజులో ధరల కదలికలు చూడటానికి ఇంట్రాడే చార్ట్స్ వాడతారు.
హ్మ్. అంటే ఐదు నిమిషాలు, పదిహేను నిమిషాల చార్ట్స్ లాంటివా?
అవును, అలాంటివే. అవి రోజులో ట్రెండ్ ఎలా ఉందో అర్థం చేసుకోవటానికి హెల్ప్ చేస్తాయి.
దీనికి కూడా మార్కెట్ టైంలో యాక్టివ్గా ఉండాల్సిందే.
కానీ స్కాల్పింగ్ అంత టెన్షన్ ఉండదేమో.
అవును.
పగటిపూట కొంత టైం మార్కెట్ చూడగలిగే వాళ్ళకి ఇది కొంచెం బెటర్ ఆప్షన్.
ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే, ఈ రెండు షార్ట్ టర్మ్ స్టైల్స్లో, స్కాల్పింగ్, డే ట్రేడింగ్లో కంపెనీ ఫండమెంటల్స్ అంటే దాని ఆర్థిక పరిస్థితి లాంటివి పెద్దగా పట్టించుకోరు.
అవును కదా, ఎందుకంటే ఆ కొద్దిసేపటికే కదా వాళ్ళు షేర్ ఉంచుకునేది.
అంటే ఆ కొద్ది టైంలో ధర కదలికే ముఖ్యం వాళ్ళకి.
సరే, మరి ట్రేడ్ని కొన్ని రోజుల పాటు ఉంచుకోవాలి అనుకుంటే వాళ్ల సంగతేంటి?
ఆ వాళ్ల కోసమే మూడో స్టైల్, స్వింగ్ ట్రేడింగ్.
దీని టైం ఫ్రేమ్ కొన్ని రోజుల నుంచి రెండు మూడు వారాల వరకు కూడా ఉండొచ్చు. లక్ష్యం కూడా పెద్ద లాభాలే. దాదాపు ఐదు శాతం నుంచి పది శాతం వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అవును, ఇక్కడ అనాలిసిస్ కొంచెం మారుతుంది. కేవలం టెక్నికల్స్ మాత్రమే కాదు, కంపెనీకి సంబంధించిన బేసిక్ విషయాలు అంటే ఫండమెంటల్స్ కూడా కొంచెం చూడాల్సొస్తుంది.
ఓ.
ఎందుకంటే కొన్ని రోజులు హోల్డ్ చేస్తున్నాం కాబట్టి ఆ కంపెనీ న్యూస్, రిజల్ట్స్ లాంటివి కూడా ప్రైస్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి కదా.
అవును, నిజమే.
చార్ట్స్ కూడా డైలీ చార్ట్స్, ఫోర్ గంటల చార్ట్స్ లాంటి కొంచెం పెద్ద టైం ఫ్రేమ్స్ చూస్తారు.
అంటే ఇందులో హడావిడి తక్కువ అన్నమాట. రోజుకి ఒకటి రెండు సార్లు చూసుకుంటే సరిపోతుందేమో.
అవును, స్కాల్పింగ్, డే ట్రేడింగ్ అంత యాక్టివ్గా ఉండక్కర్లేదు.
జాబ్ చేసుకుంటూ పార్ట్ టైంగా ట్రేడింగ్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుందనిపిస్తుంది. కొంచెం ఓపిక పట్టి మంచి అవకాశం కోసం వెయిట్ చేసేలా ఉంది ఇది.
నిజమే. ఇక చివరిగా ఇన్వెస్టింగ్కి చాలా దగ్గరగా ఉండే స్టైల్ ఒకటుంది.
ఆ అదే కదా, లాంగ్ టర్మ్ ట్రేడింగ్ లేదా పొజిషన్ ట్రేడింగ్ అంటారు.
ఎస్.
ఇది కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాల పాటు కూడా ఉండొచ్చు. లక్ష్యం చాలా చాలా పెద్ద లాభాలు, ఇరవై శాతం, యాభై శాతం, వంద శాతం, ఒక్కోసారి మల్టీబ్యాగర్స్ కూడా.
ఇక్కడ ఇంకా అనాలిసిస్ పూర్తిగా మారిపోతుంది. మెయిన్ ఫోకస్ అంతా ఫండమెంటల్స్ మీదే ఉంటుంది.
ఫండమెంటల్స్ అంటే కొంచెం వివరంగా.
అంటే ఆ కంపెనీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ బిజినెస్ పర్ఫార్మెన్స్, ఫ్యూచర్ గ్రోత్ అవకాశాలు, వాళ్ళున్న ఇండస్ట్రీ ట్రెండ్స్, ఇలా అన్నీ లోతుగా స్టడీ చేయడమన్నమాట.
ఓకే.
ఇది దాదాపు ఒక కంపెనీలో వాటా కొనే ముందు చేసే హోంవర్క్ లాంటిది. టెక్నికల్ అనాలిసిస్ని కేవలం మంచి ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్స్ కోసం హెల్ప్గా వాడుకోవచ్చు, అంతే.
ఇందులో ట్రేడ్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి కదా, సంవత్సరానికి కొన్ని అంతేనేమో?
అవును.
దీనికి ఓపిక చాలా చాలా ముఖ్యం. మార్కెట్ తగ్గినప్పుడు భయపడకుండా హోల్డ్ చేసే ధైర్యం ఉండాలి. ఇది పెట్టుబడి పెట్టడం లాంటిదే, కానీ కొంచెం ట్రేడింగ్ మైండ్ సెట్తో చేస్తారు.
చూశారు కదా, ట్రేడింగ్ అంటే ఏదో ఒకటే పద్ధతి కాదు. స్కాల్పింగ్ అంటే చాలా వేగంగా చేసే స్ప్రింట్ లాంటిది మొదలుకొని, పొజిషన్ ట్రేడింగ్ అంటే నెమ్మదిగా ఓపికగా చేసే మ్యారథాన్ లాంటిది వరకు ఒక స్పెక్ట్రమ్ ఉంది.
అవును.
ఏది ఎంచుకోవాలనేది మన దగ్గర ఉన్న టైం, మనం ఎంత రిస్క్ తీసుకోగలం, మన దగ్గరున్న క్యాపిటల్, ఆ అన్నిటికన్నా ముఖ్యంగా మన స్వభావం, మన పర్సనాలిటీ మీద ఆధారపడి ఉంటుంది.
కరెక్ట్. మొత్తానికి ప్రతి స్టైల్కి దాని ప్లస్లు, మైనస్లు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్కి, గోల్స్కి ఏది కరెక్ట్గా సరిపోతుందో తెలుసుకోవడమే సక్సెస్కి మొదటి స్టెప్ అన్నమాట.
ఇక్కడే నాకు ఓ ఇంట్రెస్టింగ్ ప్రశ్న వస్తుంది. ఏమంటారు? ఈ స్టైల్స్ని కలపడం మంచిదేనా? అంటే ఒక ట్రేడర్ మెయిన్గా స్వింగ్ ట్రేడింగ్ చేస్తూ అప్పుడప్పుడు మంచి డే ట్రేడింగ్ అవకాశాలు వస్తే వాటిని వాడుకోవడం లాంటిది.
హ్మ్, మంచి పాయింటే.
లేదంటే ఏదో ఒక స్టైల్కే స్టిక్ అయి ఉండటం వల్ల ఎక్కువ ఫోకస్, మంచి రిజల్ట్స్ వస్తాయా?